హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను కనుమ పండుగ రోజు కట్టెల పొయ్యి మీద చికెన్ dum biryani చేశానండి. నేను ప్రతి సంవత్సరం కనుమ రోజు కంపల్సరీ ఈ chicken dum biryani చేస్తానండి. నేను చేసే biryani అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి కట్టెల పొయ్యి మీద చేస్తున్నానండి. గ్యాస్ మీద కంటే కట్టెల పొయ్యి మీద టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను ఇక్కడ 1 కేజీ చికెన్కి 1.25 కేజీ రైస్ తీసుకున్నాను. నేను ఈ biryani ఎలా చేస్తానో మీరు చూసేయండి. ఫస్ట్ చికెన్ని శుభ్రంగా కడిగి అందులో అర టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసానండి. మీరు తినే కారాన్ని బట్టి 1 స్పూన్ ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్ల ఫ్రై చేసి పొడి చేసుకున్న ధనియాలు జీలకర్ర పొడి వేసాను. తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్, 1 tea spoon biryani masala powder, 2 tea స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 సన్నగా పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసానండి. పెరుగు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చికెన్ కొంచెం గ్రేవీగా ఉంటేనే biryani రైస్కి కలుపుకోవడానికి బాగుంటుంది. తర్వాత సరిపడా సాల్ట్ వేసి ఒక నిమ్మకాయని కట్ చేసి హాఫ్ తీసుకుని గింజలు తీసేసి పిండాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసి మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలా కలిపి అరగంట నుండి గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాలి. చికెన్ని ముందుగానే ఇలా మసాలాలన్నీ వేసి మ్యారినేట్ చేసుకుంటే biryani టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వేరే గిన్నెలో 1 కేజీ బాస్మతి రైస్కి పావు కేజీ నార్మల్ రైస్ పోసి శుభ్రంగా కడిగి మంచి వాటర్ పోసి అరగంట సేపు నానబెట్టాలి. మీరు కావాలంటే మొత్తం బాస్మతి రైస్ తీసుకోవచ్చు. రైస్ నానేలోపు నేను ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేస్తున్నానండి. మంట బాగా తగ్గించి స్లోగా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో చికెన్ పెట్టి అరగంట అవుతుందండి. అది బయటకు తీసి అందులో కసూరి మేతి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు, ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసి మొత్తం ఒకసారి బాగా కలపాలి. ఇవి కూడా మసాలాలు వేసినప్పుడే వేసేయచ్చండి, కానీ ఆనియన్స్ ఫ్రై చేయడానికి టైం పడుతుంది కదా, అందుకనే ముందుగా ఆ మసాలాలు వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు biryani చేయడానికి ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో హోల్ గరం మసాలా వేసి తర్వాత అందులో మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేసి ముక్క 70% ఉడికాక అది దించి పక్కన పెట్టాలి. ఇప్పుడు రైస్ ఉడికించడం కోసం ఇంకో పెద్ద పాత్రలో వాటర్ పోసి పొయ్యి మీద పెట్టాను. కేజీంపావు రైస్కి 3 లీటర్ల వాటర్ పోసానండి. ఇప్పుడు అందులో హోల్ గరం మసాలా, పుదీనా, కొత్తిమీర తరుగు, నిమ్మబద్ద రసం పిండి, కొంచెం ఆయిల్ వేసి వాటర్కి రైస్కి సరిపోయేంత కల్లుప్పు వేసి వాటర్ తెరలేక అరగంట సేపు నానబెట్టిన రైస్ వేసి ఉడకనివ్వాలి. రైస్ ఉడకడానికి ఒక పావు గంట అయినా టైం పడుతుంది కదా. ఇది ఉడికేలోపు పక్కన పెట్టిన చికెన్ పైన కట్ చేసిన కొత్తిమీర తరుగు ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చల్లాలి. తర్వాత పుదీనా తరుగు, ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఇలా పైన వేయాలి. ఇది ఇలా ఉంచి ఇప్పుడు రైస్ చూద్దామండి. చూడండి, రైస్ 80% కుక్ అయిపోయింది.
ఇప్పుడు ఇలా చిల్లు గరిటెతో వాటర్ రాకుండా రైస్ తీసి చికెన్ పైన సమానంగా స్ప్రెడ్ చేయాలి. మీరు కావాలంటే ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్ వేసి మళ్ళీ దానిపైన ఒక లేయర్ చికెన్, ఒక లేయర్ రైస్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద పాత్ర తీసుకున్నాను కాబట్టి నాకు అలా లేయర్స్ వేయడానికి రాలేదండి. చూడండి, ఇలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసి దానిపైన గరం మసాలా పౌడర్ ఇలా పైన చల్లుకోవాలి. దానిపైన కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు కూడా వేసి బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయాలి. ఇప్పుడు 3 స్పూన్స్ నెయ్యి తీసుకుని ఇలా అంచుల వెంట వేయాలి. ఇప్పుడు అడుగంటకుండా రైస్ ఉడికించిన వాటర్ ఉంటుంది కదా, అది పైన ఇలా ఈవెన్గా పోయాలి. దానిపైన ఆవిరి బయటికి పోకుండా ఒక పెద్ద మూత వేసి దానిపైన కట్టెల పొయ్యిలో నుండి నిప్పులు తీసి ఇలా పైన ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసి నిప్పుల మీద పెట్టి 30 మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఇప్పుడు పొయ్యి మీద నుంచి దించేసి కొంచెం చల్లారాక మొత్తం కలిసేలా ఇలా కలపాలి. అంతేనండి, ఎంతో టేస్టీ chicken dum biryani ready. నేను చేసిన ఈ chicken dum biryani ప్రాసెస్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ chicken dum biryani నచ్చినట్లయితే మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియోస్ని చూస్తుంటే ప్లీజ్ నా వీడియోస్కి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.